స్వామి, గురు శిష్యుల యొక్క నడవడులు చక్కగా తెలిపితిరి. ఇప్పటి పరిస్థితిని బట్టి చూడ యథార్థవాది లోకవిరోధిగా కనిపించును. లోకమున గురులను వారు, శిష్యులను వారు, స్వాములను వారు, సాధువులను వారు తమరు చెప్పినట్లు ఎన్నో విధములైన తప్పు మార్గములందు ప్రవర్తించుచు భగవద్ధర్మమును, సన్యాస నియమములను, గురువను పవిత్ర నామమును పాడుచేయుచున్నారు. అట్టివారు తమరు చెప్పిన ధర్మములు నచ్చక వారి తప్పులను బయటపెట్టినందుకు ద్వేషమును పూనుచు తమ తప్పులని భావించక వానిని సమర్థించుకొను కథలు కల్పించుకొని మాట్లాడుదురు. తప్పు చేయువారలకే తమరు చెప్పిన విషయములు అన్వయించును కాని మంచి ప్రవర్తనతో ఉన్నవారికి ఇవి అన్వయించవు. వారు సంతోషింతురు. ఎవరెట్లు అనుకున్నను తమరు మాత్రము యథార్థమును తెలుపుతూ సాధకులను అభివృద్ధికి వచ్చినట్లు చేసి భగవత్ యథార్థమును చూపవలెను స్వామి.
బాబూ, ఎవరేమనుకున్న నాకేమి, అనుకుందురేమో అని అబద్ధము ఎట్లు చెప్పుట? గంతకు తగిన బొంతలు అన్నట్లు అటువంటి అన్యాయ అక్రమ ప్రవర్తనలలో చేరినవారే అనుకుందురు. కాని మంచివారు ఇట్టి యథార్థమునకు ఆనందింతురు. గుమ్మడికాయల దొంగ అన్న భుజములు పట్టి చూచుకునివారు వానిని మోసిన దొంగలే కదా. అట్లు లేనివారలకు భయమెందుకు, కోపమెందుకు? సిగ్గు కలిగిన ఇకపైనైనను సరియైన నడవడులు నడుచుకొన్న బుద్ధిమంతులు కాగలరు. తెలియక చేసిన వానికి నిజమైన పశ్చాత్తాపము ప్రాయశ్చిత్తము. తరువాత అట్టివి చేయకుండుట నీతి లక్షణము.
స్వామి, తమరు వ్రాయుచున్న ధ్యాన విషయములందు కొన్ని సందేహములు కలుగుచుండును, అడుగుదునా?
తప్పక అడిగి తెలుసుకో, నీకు మంచిది, నాకు తృప్తి.
కొంతమంది ధ్యానమును ఆచరించుచు అది అభివృద్ధి అయినదా లేదా అని తెలుసుకొనలేక ఉందిరే, దాని విషయమేమి?
ధ్యానమన్న ఏకాగ్రతను సాధించుటే అభివృద్ధి. అట్టి ఏకాగ్రత ఎంతవరకు కలుగుచున్నదనున్నది తప్పక వారికి తెలియునే, తెలియకపోదే.
కొంతమంది ధ్యానమున ఏమేమో కనిపించును వినిపించును అని అందురే, అవి ఎంతవరకు అభివృద్ధి?
అవి భ్రమలు. అవి అభివృద్ధిని క్షీణింపజేయును, అహంకారమును బలపరచును, ఏకాగ్రతను చెడగొట్టును. ధ్యాన లక్షణము చలించుట కాదు.
అట్లయినా అట్లు కనిపించు సమయమున ఏమి చేయవలెను?
వానిపై మనస్సును పోనివ్వక నీవు ఏ దివ్య రూపమును చిత్రించుకునియున్నావో ఆ దివ్య రూపముపై దృష్టి చెదరనీయక ఉండు. ఇట్టి భ్రమలన్నీయు దివ్యస్వరూపముపైనున్న దృష్టిని చెరచుటకు వచ్చిన ఆటంకములని దృఢము చేసుకో. ఇట్టి భ్రమలకు రూపములకు చోటిచ్చిన ఆ రూపము నీకు మరుగై అహంకారము అధికమై అసలు మార్గము తప్పును.
అట్లు రూపములు కనిపించుట ధ్యానాభివృద్ధికి గుర్తులు అని కొంతమంది చెప్పుదురే.
అట్లు చెప్పువారు సరియైన ధ్యానమును ఆచరించలేదన్నమాట. అంతేకాక వారికి ధ్యానమన్న ఏమో తెలియక శిష్యుల సంతోషము కొరకు అట్లు తెలిపి శిష్యులను భ్రష్టు పట్టింతురు. ఇదే అందులోని ఫలము.
అట్లయినా మేము ధ్యానమున పరమాత్మని దర్శించలేమా?
లేకేమి, తప్పక దర్శించవచ్చును. మీరు చిత్రించుకున్న దివ్యమంగళ విగ్రహముపైనే దృష్టియుంచి దానిని ఏకాగ్రత చేసుకున్న మీకు అనుగ్రహము అదే రూపమునందే ఎన్ని విధములుగానో కనిపించును. అయితే అందులో కూడా చలింపజేయునట్టివి ఎన్నియో వచ్చును. కాని మీరు భ్రమపడి మంగళ రూపమును మరువరాదు. సర్వమును అందులోనే ఇమిడియుండునట్లు భావించవలెను.
అసలు మేము ధ్యానము యొక్క స్థానమున ఎంతవరకు వచ్చినామని తెలుసుకొనకూడదా?
ధ్యానమునకు ఇది ఇన్నవ స్థానము, ఇది ఈ రీతిగా ఉండును అనునది నీకు తెలిసిన కదా ధ్యానము యొక్క అభివృద్ధి క్షీణత చెప్పగలవు. ధ్యానమునకు కూడా ఆద్యాంతరహితత్వము కలదు. ధ్యాన రూపమున ఎట్లు ఆద్యాంతరహితమైనదో దాని ఫలము కూడాను ఇంతటితో తీరినది అనుటకు లేదు.
అట్లయినా ధ్యానమునకు అంతము లేదా?
నీవనునది అంతమై అంతా ఒకే రూపమున లీనమగుటే అంత్యముందురుగాని ధ్యానమునకు అంతము లేదు.
దాని స్థానములు ఎట్లు తెలుసుకొనుట?
నిత్యము మనము ధ్యానమున ఎంతకాలము ఏకాగ్రత నిలుపుచున్నాము, చలనశక్తిని ఎంతవరకు జయించినాము, భగవత్ రూపమన్న ఏ విధమైన అభిరుచి పడుచున్నాము అనునది మాత్రము యోచించిన ఏ స్థానమందున్నామనున్నది తెలియనే కాని ధ్యానము యొక్క స్థానములు తెలుసుకొన వీలుకాదు. ఏ నిమిషమున ఏమి ప్రాప్తించునో అది అనుగ్రహములో ఉన్నది. దారి తప్పకు చేయుటే సాధకుని దీక్ష. దానిపై భగవత్ అనుగ్రహము కాని దానికి ఎంతకాలము అంతకాలమనున్నది లేదు. కొందరికి ఎన్నో జన్మలు పట్టును, మరికొందరికి కొన్ని దినములలో ప్రాప్తించును, ఫలించును. ఇది వారి శ్రద్ధా భక్తి సాధనలపై ఆధారపడి ఉన్నది. యోచించవలసినది కాదు నాయనా.
అట్లయినా మేము మా సాధన గురించి యోచించకూడదన్నమాట.
సాధనను దాని క్రమశిక్షణమును యోచించి ఆచరించవలసినదే కాని దాని స్థానములు యోచించి ప్రయోజనము లేదు. దానికి స్థానములు మీరు నిర్ణయించవచ్చునే కాని యథార్థమునకు హద్దులు లేవు. ఊరికే లేనిపోని భ్రమలకు చోటివ్వక, స్థానములను ఆశించక, గమ్యమును మనసున ఉంచుకుని సాధన క్రమము తప్పక, కాలము మార్చక, ఏకభావముతో ఏకదీక్షతో సాధించు. అదే సర్వఫల ప్రసాదము, అదే సర్వానందము, అదే నీ సర్వ సంతోషము. ఇతరులు చెప్పు భ్రాంతులపై దృష్టి ఉంచవద్దు. నీ అనుభవమే నీకు యథార్థము కాని అన్యుల అనుభవములు కావు. కాన మొదట ఏకభావముతో ఏకాగ్రతకు ప్రయత్నించు.